హాయ్ అండి అందరికీ హాయ్. నేనైతే కొత్తగా ఇల్లు కడుతున్నాము. మా ఇంటికి అయితే పూర్తిగా యూపీవీసీ డోర్స్ అయితే కిటికీస్ వాడుతున్నామండి. చూడండి ఒకసారి మీకు యూపీవీసీ కిటికీ ఏ విధంగా ఉందో చూపిస్తా. ఇది హాల్లో ఉన్నటువంటి యూపీవీసీ కిటికీ అండి. ఇక్కడ మొత్తం కూడా ఈ యూపీవీసీ కిటికీకి 3 డోర్స్ ఇస్తారండి. ఇది గ్లాస్ ఉంటుంది ఈ విధంగా, ఇది ఒక డోర్ అండి. రెండో డోర్ వచ్చి మిడిల్లో ఉంటుంది. రెండో డోర్ చూడండి ఈ విధంగా రెండో డోర్ అండి ఇది. ఇట్లా మనం తీసినప్పుడు ఈ విధంగా మొత్తం గ్యాప్ ఉంటుంది, ఇట్లా ఉంటుంది. అయితే పెట్టేయాల్సింది ఇంకా ఐరన్ మెస్ పెట్టేయాలి, ఇంకా పెట్టించలేదు ప్రస్తుతానికైతే. ఇక్కడ ఈ 3 డోర్లల్లో ఈ డోర్ ఏదైతే ఉందో ఇది దోమల మెస్క్ అండి. ఇది దోమల మెస్క్. ఇది ఈ డోర్ ఈ విధంగా ఉంటుంది మనకి వెంటిలేషన్ రావడానికైనా కానీ. నైట్ టైం అయితే ఇట్లా వేసుకుంటే ఈ విధంగా ఉంటే నైట్ టైం అటు నుంచి దోమలు రాకుండా ఉంటాయి. దీన్ని కూడా మనం ఈ విధంగా క్లోజ్ చేసేసుకొని మిడిల్లో ఉన్నటువంటి డోర్ లేకుండా రెండు వైపులా క్లోజ్ అవుతుంది. కిటికీ చూసారా, రెండు వైపులా క్లోజ్ అయితే. ఈ యూపీవీసీ చాలా చాలా బాగుంది అండి. మీరు కూడా అవకాశం ఉంటే మీ ఇంటికి పెట్టించుకోండి.